రూతు గ్రంథం అంతా కూడా యాదృచ్ఛికమైనటువంటి ఎంపికల ద్వారా జరిగిందే. కానీ అది మార్వలెస్ స్టోరీ, ఎవరు ఆపలేమండి. ఏదండి, ఆ కుటుంబంలోనికి వచ్చినటువంటి ఆ 2 మూడు మరణాలు ఎవరన్నా ఆపగలరా? ఆపలేరు. రూతు, ఓర్ఫా, నయోమి వాళ్ళు విధవరాలు కాకుండా ఎవరన్నా ఆపగలరా? ఆపలేరు. అది జరుగుతాయి అంతే. అది జరిగివి జరుగుతూనే వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఎలీమెలెకు లేడని ప్రపంచం ఆగిపోద్దా? ఆగిపోదు. రూతు భర్త చనిపోయాడని ప్రపంచం ఆగిపోద్దా? ఆగిపోదు. కానీ మిగిలిన వారు దేవుని రెక్కల క్రింద జీవించాలి అనే నిర్ణయం తీసుకుంటే దేవుడు ర్యాండమ్ చాయిసెస్ని చాలా చక్కటి కంక్లూజన్కి తీసుకుని వెళ్తాడు. మెస్సియా యొక్క వంశావళిలోనికి ఆమె జీవితాన్ని తీసుకుని వెళ్ళినట్టే మన యొక్క రక్షణను ఆయన ముగిస్తాడు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడు, అంతేకాదు దాన్ని ముగించేవాడు కూడా యేసుక్రీస్తు వారు. అక్కడ రావాలి నా ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మన ఎదుట ఉన్నటువంటి విషయం ఏంటంటే, అసలు డిసిషన్ తేడా వస్తే ఎంత పక్కాగా నువ్వు ప్లాన్ చేసినా, నువ్వు దేవుని రెక్కల క్రింద నా కుటుంబం ఉండాలి, ఈ వివాహము దేవుని రెక్కల క్రింద ఆ డిసిషన్ ఆ ఇదిలోనే జరగాలి, క్రైస్తవ విధానంలో ఈ యొక్క ఫలానా ఇది దేవుని విధానంలో జరగాలి, నా బిడ్డల భవిష్యత్తు దేవుని విధానంలో జరగాలి, నా యొక్క ఉద్యోగం దేవుని విధానంలో జరగాలి, నా యొక్క ఫ్యూచర్ దేవుని విధానం, దేవుని యొక్క రెక్కల క్రింద నేను బ్రతకడం అంటే నా సంపూర్ణ జీవితం. మతం మట్టుకు దేవుని నమ్మి జీవితం మట్టు వేరే జీవితం అది కాదు. చర్చిలోను, ఇంట్లోను, ఆఫీసులోను, దారిలోను, కొట్టు దగ్గర ఎక్కడైనా నేను ఎవరిని? క్రైస్తవుని. ఎక్కడైనా నేను దేవుని రెక్కల క్రింద ఉన్నవాడిని. సో అట్లా ఉన్నప్పుడు మిగిలిన ప్రణాళికల కోసం మనం పొలోమని వర్రీ అయిపోవాల్సినటువంటి అవసరం లేదు. కాషియస్గా తీసుకుంటాం, జాగ్రత్తగా తీసుకుంటాం, కానీ ఏం జరిగినా మనము అదరము బెదరము, జడియము.